హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to Talent Mantri YouTube channel. తాజాగా మన ఏపీ, తెలంగాణ రాష్ట్రాలకు సంబంధించి వెదర్ రిపోర్ట్స్ అయితే వచ్చాయండి. రానున్నటువంటి 24 గంటల పాటు తెలుగు రాష్ట్రాల్లో ఏ జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసేందుకు అవకాశం అయితే ఉండొచ్చు, వెదర్ ఎలా ఉండబోతుంది, ఈ వివరాల గురించి అయితే మీకు క్లియర్ ఇన్ఫర్మేషన్ అయితే అందజేస్తానండి. సో మీరందరూ కూడా ఛానల్ని ఫస్ట్ టైం కనుక ఎవరైనా విజిట్ చేయడానికి వచ్చినటువంటి వాళ్ళు ఉన్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునేసి పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆన్లో అయితే పెట్టుకోండి. అలాగే ఈ యొక్క ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి అందరికీ కూడా షేర్ చేసేయండి. ఫస్ట్ టైం కనుక ఛానల్ని విజిట్ చేసినటువంటి వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని ఒకసారి టెలిగ్రామ్ గ్రూప్ని కూడా విజిట్ చేయండి. డిస్క్రిప్షన్లో అయితే లింక్ పెట్టున్నాను, జాయిన్ అయితే అవ్వండి. లేట్ చేయకుండా టాపిక్లో కనుక వచ్చేసినట్లయితే మనకు ముందుగా మీ యొక్క పరిసర ప్రాంతాల్లో వెదర్ ఎలా ఉందో కమెంట్ సెక్షన్లో కమెంట్ పెట్టి అయితే తెలియచేయండి. ఈ యొక్క ఉత్తరాంధ్ర అండ్ అదేవిధంగా దక్షిణ ఒడిశా తీరాలకి ఆనుకొని ఏర్పడినటువంటి అల్పపీడన ప్రభావంతో గడిచిన 24 గంటల నుంచి తెలుగు రాష్ట్రాల్లో అక్కడక్కడ భారీగానే పిడుగులతో కూడుకున్నటువంటి వర్షాలు అయితే నమోదవుతూ ఉన్నాయన్నమాట. అయితే ఈ యొక్క ఉపరితల ఆవర్తనం అనేటువంటిది సో ఫస్ట్ మనకు ఆంధ్రప్రదేశ్ మీదుగా వచ్చి సో తెలంగాణ రాష్ట్రంలో కొన్ని జిల్లాల మీదుగా అయితే వెళ్ళి అరేబియా మహాసముద్రంలో అయితే కలిసిపోతుంది అనమాట. సో కాబట్టి ఈ యొక్క అల్పపీడన ద్రోణి ప్రభావంతో రానున్నటువంటి 24 గంటల పాటు వెదర్ ఎలా ఉందో మీకు క్లియర్ ఇన్ఫర్మేషన్ అయితే ఇప్పుడు అందజేస్తాను. అండ్ అదేవిధంగా ఎక్కడెక్కడ భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయో కూడా క్లియర్గా మీకు జిల్లాల వారీగా అయితే జిల్లా నేమ్స్తో సహా అయితే ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఓకేనా? మీరందరూ కూడా వీడియోని అయితే ఎండ్ వరకు అయితే చూసేయండి. ఈరోజు సాయంత్రం నుంచి అంటే మనకు మ్యాక్సిమం ఇప్పటి నుంచి నైట్ లోపల ఎక్కడెక్కడ వర్షాలు కురిసేందుకు అవకాశం అయితే ఉండొచ్చు. ఈ యొక్క రాయలసీమ ప్రాంతాల్లో వచ్చేసి కడప కావచ్చు అండ్ అదేవిధంగా అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి, నెక్స్ట్ అదేవిధంగా ఈ యొక్క దక్షిణ కోస్తాంధ్ర ప్రాంతాలు నెల్లూరు, కావలి, కందుకూరు ఈ యొక్క జిల్లాల్లో కూడా అక్కడక్కడ కొన్ని చోట్ల మాత్రమే పిడుగులతో కూడుకున్నటువంటి వర్షాలు నమోదవుతాయని చెప్తూ ఉన్నారు. బట్ కొన్ని కొన్ని ఏరియాల్లో వచ్చేసి మనకు వెదర్ వచ్చేసి ఎలా ఉంటుంది అంటే మబ్బులతో కప్పబడి అయితే ఉంటుందని చెప్తూ ఉన్నారు ఈ రోజు రాత్రికి వెదర్ అనేటువంటిది. ఇకపోతే రేపటి రోజున ఎలా ఉంటుంది ఆ విషయం గురించి అయితే చూద్దాం. మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏ జిల్లాల్లో పర్టికులర్గా వర్షాలు ఎటువంటి పడేందుకు అవకాశం అయితే ఉండొచ్చు. మెయిన్ వచ్చేసి మనకు ఈ ఉత్తరాంధ్ర ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో కోనసీమ అండ్ అదేవిధంగా తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ఏలూరు, కృష్ణా, గుంటూరు, బాపట్ల, ప్రకాశము, నెల్లూరు, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో కొన్ని ప్రాంతాల్లో వచ్చేసి పిడుగులతో కూడుకునేటువంటి వర్షాలు అయితే నమోదవుతాయని చెప్తున్నారు. అన్ని ప్రాంతాలు అయితే కాదు, బట్ ఇంకొన్ని ప్రాంతాల్లో రిమైనింగ్ ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో వాటిలో మాత్రము ఒక మోస్తారు నుంచి కొంచెం మెండుగా వర్షపాతం అయితే నమోదవుతుందని కూడా చెప్తూ ఉన్నారండి. ఈ విధంగా అంచనా వేస్తూ ఉన్నారు వాతావరణ శాఖ అధికారులు. సో మనకు కాబట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎక్కడెక్కడ వర్షాలు భారీగా పడేందుకు అవకాశం అయితే ఉండొచ్చు, ఎక్కడెక్కడ వర్షాలు మోస్తరుగా పడతాయి రేపటి రోజున కూడా మీకు ఇన్ఫర్మేషన్ అయితే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశానని అనుకుంటున్నాను. ప్రజెంట్ మీ యొక్క పరిసర ప్రాంతాల్లో వెదర్ ఎలా ఉందో కూడా క్లియర్ ఇన్ఫర్మేషన్తో మీరు కమెంట్ సెక్షన్లో కమెంట్ పెట్టి అయితే తెలియచేయండి.
ఓకేనా? ఇక్కడ వరకు మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి అయితే క్లియర్. ఇకపోతే తెలంగాణ రాష్ట్రం అండి. సో మనకు ఈ ఉపరితల ద్రోణి ప్రభావంతో ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే కాకుండా తెలంగాణ రాష్ట్రంలో కూడా పలు జిల్లాల్లో గడిచిన 24 గంటల్లో ఎక్కడెక్కడ కొన్ని కొన్ని జిల్లాల్లో మాత్రం భారీ వర్షాలు అయితే నమోదయ్యాయండి. కొన్ని కొన్ని జిల్లాల్లో ఈ యొక్క వాటర్ ఫ్లోతో మొత్తం బయట ఉండేటువంటి కార్లు కావచ్చు, ఓకేనా, చిన్న చిన్న వస్తువులన్నీ కూడా కొట్టుకుపోవడం అయితే జరిగింది. సో మనకు ఈ ఇంచుమించుగా మోకాళ్ళ వరకు లోతున్నటువంటి రోడ్లు మొత్తం కూడా మునిగిపోవడం అయితే జరిగింది. నీళ్ళు ఫ్లో, వాటర్ ఫ్లో అనేటువంటిది అంతవరకు అయితే రావడం కూడా జరిగిందనమాట. వెదర్ ఆ విధంగా అయితే వర్షాలు అయితే పడ్డాయి మనకు తెలంగాణ రాష్ట్రంలో. అయితే రానున్నటువంటి 24 గంటలు ఎలా ఉంటుంది, ఎక్కడెక్కడ వర్షాలు పడవచ్చు, ఆ విషయాల గురించి అయితే మీకు క్లియర్ ఇన్ఫర్మేషన్ అయితే చెప్తాను. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర వాసుల్లో కొన్ని కొన్ని జిల్లాల వారు అప్రమత్తంగా అయితే ఉండాలండి. ఎందుకంటే ఇదివరకే వచ్చినటువంటి భారీ వర్షాల కారణంగా కొన్ని కొన్ని ప్రాంతాలు అయితే కంప్లీట్గా నీట మునిగిపోయాయండి. మీకు అందరికీ కూడా తెలిసిన విషయమే. ఇప్పుడిప్పుడే కోలుకున్నటువంటి నేపథ్యంలో మళ్ళా కూడా ఈ యొక్క అల్పపీడన ద్రోణి ప్రభావంతో వర్షాలు అనేటువంటివి అయితే కొంచెం కొంచెంగా మనకు పుంజుకుంటున్నాయి. అంటే వర్షాలు అనేటువంటివి అయితే ఎక్కువగా విజృంభిస్తూ ఉన్నాయన్నమాట. ఓకేనా? సో మనకు ఒక్కసారిగా వర్షాలు అనేటువంటివి అయితే వస్తూ ఉన్నాయి. అంటే కంటిన్యూగా పడకపోయినా సరే ఒక్కసారిగా మబ్బులతో కప్పబడిపోయి వాతావరణం మొత్తం కూడా చేంజ్ అయిపోయి ఉరుముల మెరుపులతో కూడుకునేటువంటి వర్షాలు గంట 2 గంటల పాటు కంటిన్యూగా పెద్ద పెద్ద మొత్తం వర్షపాతం అనేటువంటిది కూడా నమోదవుతుంది కొన్ని కొన్ని జిల్లాల్లో. సో కాబట్టి మెయిన్ వచ్చేసి మనకు తెలంగాణ రాష్ట్ర వాసులు అప్రమత్తంగా అయితే ఉండండి. కొన్ని కొన్ని జిల్లాల్లో ఎక్కువ వర్షపాతాలు కూడా నమోదవుతాయి అన్నమాట. రానున్నటువంటి 24 గంటల్లో ఈ యొక్క షేక్పేట్ కావచ్చు, అదేవిధంగా మణికొండ కావచ్చు, బంజారా హిల్స్, ఖైరతాబాదు అండ్ అదేవిధంగా పంజాగుట్ట కావచ్చు, ఓకేనా, ఈ యొక్క ప్రాంతాల దగ్గరలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా కొంచెం అప్రమత్తంగా అయితే ఉండాలని హెచ్చరికలు కూడా జారీ చేస్తున్నారు. ఇక అదేవిధంగా ఈ యొక్క సంగారెడ్డి, వికారాబాదు, రంగారెడ్డి, మెదక్, నల్గొండ, కరీంనగర్, జనగాం, ఓకేనా, ఈ యొక్క జిల్లాల్లో కూడా రానున్నటువంటి 3-4 గంటల్లో వర్షపాతం కొంచెం ఎక్కువగా నమోదయ్యేందుకు అవకాశం అయితే ఉండొచ్చు అని అంచనా వేస్తూ ఉన్నారండి. సో మనకు వెదర్ వచ్చేసి ఈదురుగాలతో కూడుకున్నటువంటి వర్షాలు, ఓకేనా, గంటకి 40 నుంచి 50 కిలోమీటర్ల వరకు వీచే ఛాన్సెస్ కూడా ఉండొచ్చని చెప్తూ ఉన్నారు. కాబట్టి మీరు కొంచెం అప్రమత్తంగా అయితే ఉండి ప్రజెంట్ మీ యొక్క పరిసర ప్రాంతాల్లో వెదర్ ఎలా ఉందో కూడా క్లియర్ ఇన్ఫర్మేషన్ అయితే అందచేయండి కమెంట్ సెక్షన్లో. ఇక్కడ మీరైతే దీన్ని విజువల్స్ అయితే చూడొచ్చు, లైవ్ విజువల్స్. ఇక్కడ వైట్ కలర్లో ఉంది మొత్తం కూడా అల్పపీడన ద్రోణి అండి. కొంచెం కొంచెంగా ఈ విశాఖపట్నము, ఉత్తరాంధ్ర ప్రాంతాల మీద నుంచి ఈ హైదరాబాదు ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతాల మీదకైతే కదులుతూ వెళ్తుందన్నమాట. కొంచెం జాగ్రత్తగా అయితే వహించండి. నేను ఎప్పటికప్పుడు డైలీ కూడా ఛానల్ నుంచి అయితే ఒక వెదర్ వీడియో అయితే అప్డేట్ అయితే ఇస్తూ ఉంటాను. డైలీ లేటెస్ట్ వెదర్ సంబంధించినటువంటి న్యూస్ ప్రతి ఒక్కరు కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునేసి రెగ్యులర్గా పెట్టేటువంటి వీడియోస్ని అయితే ఫాలో అప్ చేస్తుండండి. Thanks for watching this one.